హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో అమ్మవారిని తీసుకొచ్చిన దగ్గర నుంచి అమ్మవారు పూజలు అందుకోవడం కానించి సో సరదా సరదాగా జరిగిన కొన్ని సన్నివేశాలు అయితే నేను ఈరోజు వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. నేనైతే ఫైనల్గా సో అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు అయితే నేను లేను, కానీ సో వీడియో క్లిప్ అయితే నేను వీడియో తీయించుకున్నానండి. నాకు వీడియో కావాలి అనేసి అమ్మవారు వచ్చేటప్పుడైతే వీడియో తీయండి అనేసి నేను మా ఫ్రెండ్తో అయితే వీడియో తీయించుకున్నాను. సో అదనమాట వీడియో ఇది. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే అలానే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అందరూ కూడా అమ్మవారి వీడియోస్ అవి చూస్తున్నారని అనుకుంటున్నానండి. సో నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడుతున్నాను. నిన్న కూడా నేనైతే కథ అయితే పెట్టాను అమ్మవారి దుర్గమ్మది. సో అమ్మవారు ఎట్లా ఇదైతే చేశారు ఇవన్నీ కూడా. నేనైతే ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను దసరా స్టార్ట్ అయిన మూడో రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో ఆ వీడియోనే ఇది. ఫైనల్ I'm reached అనమాట. సో ఆ తల్లి దగ్గరికి. సో అంటే మనకి ఎక్కడ హ్యాపీనెస్ ఉంటుందో అక్కడికి మనం వెతుక్కుంటూ వెళ్ళిపోవాలంతే. సో నేను లీగల్గా వెయిట్ చేస్తూ ఉంటాను. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నిజంగా ఈ దసరా వచ్చినప్పుడు నిజంగా ఫీల్ అవుతూ ఉంటాను. సో నేను ఇక్కడ మా అత్తారి దగ్గర ఉండిపోతున్నాను, అయ్యో నేను అక్కడ ఉంటే కనుక అదేదో నేను అక్కడే ఉండిపోతే ప్రతి సన్నివేశం నేను మిస్ అవ్వకుండా ఉంటానే అనేసి ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే అమ్మవారిని తీసుకురావడం మీరు చూశారు. అలాగే నేను ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ అమ్మవారిని అయితే ఇలా అయితే రెడీ చేశారనమాట. చక్కగా ఫస్ట్ రోజు, ఇది ఫస్ట్ రోజు పూజ అయితే కాదండి, ఇది సెకండ్ డే అనమాట పూజ video. So second day video కూడా నేను తీయించుకున్నాను. సో ఈ లడ్డు వచ్చేసి మీకు నేను చెప్పే ఉంటాను. సో మా అన్నయ్య అయితే ఈ లడ్డు చేయించారు అమ్మవారికి. ఆల్మోస్ట్ 16 కేజీల 20 కేజీలు మరి సంథింగ్ ఎంతో ఇది నాకు తెలీదు, కానీ 15 కేజీలకి ఎక్కువే అనమాట లడ్డు అయితే. సో లాస్ట్లో మరి పాట పెడతారో ఏంటో చూడాలి. ఇలా అయితే అమ్మవారు అయితే చక్కగా ఇలా అయితే అమ్మవారిని రెడీ చేసేసారనమాట. రోజుకు ఒక శారీ ఇవన్నీ కూడా కట్టి చక్కగా అమ్మవారిని అయితే బాగా రెడీ చేస్తున్నారు. డబ్బుల మాల అలాగే దండలు. సో అమ్మవారు అందరూ కూడా ఈ 10 రోజులు చక్కగా చీరలు అన్నీ కూడా సమర్పించుకుంటూ ఉంటారు కదండి. సో అవి కూడా లాస్ట్లో పాట పెడతారనమాట ఊరేగింపు అయిన తర్వాత. సో ఊరేగింపు వచ్చేసి అంటే మనకి విజయదశమి లక్షవారం అయితే వచ్చింది కదండి రేపు. సో శుక్రవారం అయితే కదపకూడదు కాబట్టి అమ్మవారిని శనివారం అయితే కదిపేసి చక్కగా నైవేద్యాలు అవి పెట్టేసుకుని ఊరేగింపు అయితే శనివారం జరుగుతుందనమాట. ఇంకా ఆదివారం ఒక రోజు రెస్ట్. సో తర్వాత సోమవారం అయితే అన్న సంతర్పణ అనమాట. సో అమ్మవారిది నాకైతే బ్యాడ్ లక్ అనమాట. నేను రేపొద్దున వెళ్ళిపోవాలి, విజయదశమి అవ్వకుండానే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఫ్రైడే నుంచి స్కూల్స్ ఉన్నాయి కాబట్టి. సో ఎటు కాకుండా మరి ఏంటో ఫ్రైడే పెట్టేశారు స్కూల్స్, మండే నుంచి కూడా పెట్టకుండా. నిన్న వీడియోలో కూడా నేను ఈ మాటే అన్నాను. నాకు చాలా చిరాకు వచ్చేసింది నిజంగా. సో వచ్చేది సంవత్సరానికి ఒకసారి మనకు అమ్మవారిది, అలాంటిది వెంటనే అందులో వెంటనే శుక్రవారం ఒకటి వచ్చింది కదా, ఆడపిల్లల్ని శుక్రవారం పంపడం ఎవరికి ఇష్టం ఉంటుంది, పండగ రోజు పంపడం ఎవరికి ఇష్టం ఉంటుంది? రేపు లక్షవారం పండగ, పండగ రోజు పంపలేరు, శుక్రవారం కూడా ఎలా పంపుతారు? అది వాళ్ళకి మరి తెలియలేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ సో ఇలా అయితే తప్పదు, కానీ ఒక చోట చేసేటప్పుడు తప్పదు కదా, వెళ్ళిపోవాలి. ఇంకా అంతా అమ్మ నిర్ణయం అని అనుకోవాలి ఇంకంతే. కాకపోతే ఉండుంటే బాగుండనేసి చాలా బాధ అయితే వస్తుంది. సాటర్డే ఊరేగింపు చక్కగా పూజ అవి ఉంటాయి కదండి, ఊరేగింపు అవి బాగా చేస్తారు కదా. సో అందుకు ఇక్కడైతే మా కుర్రోళ్ళు సరదా సరదాగా అయితే మ్యాజిక్ షో పెట్టాను కదా నేను. సో అది అయిపోయిన తర్వాత మా కుర్రోళ్ళు అయితే సరదాగా డ్యాన్స్ అయితే వేస్తున్నారనమాట. వాడిని ఎత్తుకుని సై సాంగ్లో అదేదో మూవీ సంథింగ్ మన రాలెన్స్ గారిదే. సో ఆ మూవీలో సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తున్నారనమాట. తర్వాత వచ్చేసి తెర మీద సినిమా అయితే వేశారండి, అమ్మోరు సినిమా అనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే కమిటీ కుర్రోళ్ళు సినిమా వేశారు, ఈ సంవత్సరం అయితే అమ్మోరు సినిమా అయితే వేశారనమాట మా వాళ్ళు. నిజంగా చాలామంది చూడడానికి వచ్చేసారు. సినిమా అయితే 8ంటికి స్టార్ట్ చేశారు, దగ్గర దగ్గరగా 10:30 ఎంత అయ్యిందండి. సో అయిపోయింది సినిమా 10:30 కల్లా చక్కగా. సో సినిమా అయితే వేశారు. సో దేవుడి ముందు దేవుడి సినిమా చూడడం చాలా హ్యాపీ అనిపించింది. అంటే మన భక్తుల్ని ఆవిడ ఎలా కాపాడుకుంటుంది, సో అమ్మ ఉంది అని నమ్మిన వాళ్ళకి ఆ అమ్మ ఎలా రక్షించుకుంటుంది అందరినీ కూడా అనేసి ఒక నిదర్శనం అనమాట. సో ఎన్నో కష్టాలు అంటే ఆ సినిమాలో హీరోయిన్ సౌందర్య గారు కదా. సో సౌందర్య గారికి ఎన్నో కష్టాలు ఇవన్నీ ఉంటాయి, కానీ ఆ అమ్మని నమ్ముకున్న ఆవిడ కాబట్టి సో సౌందర్య గారికి ఆ అమ్మ తోడుగా ఉంటూ ముందుకు చక్కగా నడిపిస్తూ ఉంటుందన్నమాట. సో మీరు అది చూసే ఉంటారు సినిమా కూడా. సో ఇదే అనమాట ఆ సినిమా ఫస్ట్ సన్నివేశం. నేను చిన్న క్లిప్ అయితే తీసానండి, ఎందుకంటే ఆ అమ్మ ఊరికి ఆటంకం ఉందనేసి కాపాడడానికి వస్తారు కదా, సో ఆవిడకి ఇచ్చి పంపుతారు కదా, మీరు చల్లండి ఈ మొత్తం వాటర్ అంతా ఊరంతా చల్లిరా అంటే వెనక్కి తిరుక్కొని చూడకుండా అంటే ఆవిడేమో పాపం భోజనం తినమని చెప్తాం, వెనక్కి వచ్చేసరికి అక్కడ అమ్మవారు ఉంటారు. సో ఆవిడ నిజంగా ఆ ఊరి కోసం ఆవిడ త్యాగం చేసినట్టే ఆవిడకి ఇది చేసుకున్నారనమాట. సో ఆ అమ్మ మనకి అంటే భక్తులకి మాట ఇచ్చిన ప్రకారంగానే సో అమ్మ అయితే అక్కడ కొలువు తీరిపోయారు. ఆ భక్తుల్ని కాపాడుకుంటూ అమ్మ అయితే వస్తున్నారనమాట. సో నిజంగా చెప్తున్నాను కదండి, అమ్మని నమ్ముకున్న వాడు ఎవ్వడూ ఓడిపోరు, ఓడిపోయినట్లు చరిత్రలోనే లేదు. మనం భగవంతుడా నువ్వే ఉన్నావు నాకు నాయనా తండ్రి రక్షించు భగవంతుడా నువ్వే ఉన్నావని ఎవరైతే నమ్ముకుంటారో, ఎవరికి ఏ దేవుడు నమ్మకమో అది, సో ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకైతే భగవంతుడు నిత్యం తోడుగా ఉంటాడండి. సో ఆ విషయంలో అయితే నేను నిజంగా 100% నమ్ముతాను. నేను ఎప్పుడు ఆ తల్లిని నమ్ముకుంటాను. సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఏదొచ్చినా నేను ఆ తల్లికి చెప్పుకుంటాను. ఆ తల్లి ఖచ్చితంగా నాకు నెరవేరుస్తారు. సో నేను ఎవరికి మనుషులకైతే చెప్పుకోనండి. మనుషుల్ని నమ్మడం అంటే మీకేంటంటే నిండా 25 సంవత్సరాలు ఉన్నాయి, మీరు మనుషులు నమ్మకుండా ఉండడం ఏంటని అనుకోవచ్చు. సో చిన్న వయసులో అయినా అనుభవాలు చాలా జరుగుతూ ఉంటాయి ఒక్కొక్కరికి. సో అందుకే అనమాట నేను నా పెళ్ళయ్యాక నాకు చాలా అనుభవాలు అయితే జరిగినాయి కాబట్టి సో నేను ఆ తల్లినే నమ్ముకుంటూ ఉంటాను. ఆ తల్లికే నా బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏమొచ్చినా ఫస్ట్ అయితే నేను ఆ తల్లికే చెప్పేసుకుంటూ ఉంటాను. సో ఆ తల్లి నా బాధనైనా సంతోషంలో అయినా ఆ తల్లి నాకు తోడుగా ఉంటుంది.
సో భగవంతుడు ఏదో పరీక్షలు పెట్టేస్తున్నాడు కదా, ఈ దేవుడిని వదిలేయాలి ఇంకొక దేవుళ్ళలోకి వెళ్ళిపోవాలని కూడా అనుకోకూడదండి. మనము మనం నమ్ముకున్న శక్తి మీద అంటే విశ్వాసం మనం ఎంతవరకు ఉంచుతామనేసి భగవంతుడు అయితే మనకి పెడతాడు. అంటే వీళ్ళకి ఎంత సహనం ఉంది అని పరీక్షిస్తాడు కానీ అంతేగాని ఎల్లకాలం నీకు కష్టాలు అయితే పెట్టాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు ఖచ్చితంగా నిన్ను చెయ్యి విడవకుండానే ఉంటాడనమాట. గాల్లో దీపం పెట్టేసి దేవుడా నువ్వే ఉన్నావు అనకూడదు. మన ప్రయత్నం మనం చేస్తేనే మనకి ఆ దైవ సంకల్పం కూడా తోడవుతుంది, ఆ దైవ బలం కూడా తోడవుతుంది. సో నేను చెప్పదలుచుకున్నది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దండి. వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. మేబీ నేను ఊరేగింపు వీడియో ఇవన్నీ పెట్టలేనేమో, ఒకవేళ నాకు కుదిరితే 100% నేను మా ఫ్రెండ్స్తో గట్రా నేను తీయించుకుని పెడతాను. ఒకవేళ కుదరకపోతే ఇంకంతే. సో ఉంటాను ఇంకా, bye bye, subscribe our channel.